ఈరోజు శంషాబాద్ జేఏసీ ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ మీద సంతకాలు స్వీకరించడం జరిగింది. మరి గత వారం రోజులుగా శంషాబాద్లో అన్ని పార్టీలు, కుల సంఘాలు, రాజకీయ నాయకులు, అన్ని వర్గాలు కూడా ఏకమై గత వారం రోజులుగా మేము ఉధృతమైనటువంటి పోరాటం చేస్తూ ఉన్నాం. మరి మొదటి రోజు అందరినీ కూడగట్టి ఈ సమస్య మీద వివరించి, మరి నెక్స్ట్ రోజు ఒక ర్యాలీ తీయడం జరిగింది. మరి GHMCకి, మున్సిపల్కు అందరికీ కూడా మేము అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. తర్వాత మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఉధృతంగా సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము సంతకాల సేకరణ చేస్తున్న సమయంలో స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు, మరి దుకాణంలో నడిపించుకుంటున్నటువంటి వ్యాపారులు అందరూ కూడా, అన్న మీరు ఒకరోజు బంద్కు పిలిపియండి, మేము స్వచ్ఛందంగా బంద్ చేస్తామనే అభిప్రాయం కూడా తెలియజేయడం జరిగింది. అంటే కేవలం నాయకులకు కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, ప్రతి వర్గానికి కూడా ఈ శంషాబాద్ని చార్మినార్ జోన్లో వెయ్యొద్దు, శంషాబాద్ని ప్రత్యేక జోన్ చేయాలి, మా పరిపాలనను సౌలభ్యంగా మార్చాలి, భౌగోళికంగా మాకు అన్నీ అందుబాటులో ఉండేటట్టు చేయాలనే ఒక ముక్త కంఠంతో ఏకాభిప్రాయం తెలియజేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. మా చార్మినార్ జోన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శంషాబాద్ కలిసే అవకాశం లేదు. మేము దానికి ఒప్పుకోమని కరాఖండిగా తెలియజేస్తూ జాక్ అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. జై శంషాబాద్.
జై జై శంషాబాద్.